Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే మీకు weaving mistake sarees, misprint sarees అయితే చూపిస్తున్నానండి. ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేసినట్లయితే డెలివరీ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. ఇవి వచ్చేసి చిన్న చిన్న మిస్, ఇవైతే వీవింగ్ మిస్టేక్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చేసింది అనమాట. మనకి ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అవుతుంది కదా, దసరాకి అమ్మవారికి పెట్టడానికి తక్కువ రేట్లో ఎవరికైనా కావాలి అంటే తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అయితే వచ్చేసింది. ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా గ్రాండ్ పళ్ళు అయితే వచ్చేసింది అనమాట. టోటల్ శారీ అంతా మనకి ఇలా వచ్చేసింది. వీవింగ్ టోటల్ సిల్వర్ వీవింగ్తో వచ్చేసింది. పైన బార్డర్ చూసుకున్నట్లయితే స్మాల్ బార్డర్, కింద బార్డర్ చూసుకున్నట్లయితే చూడండి ఇలా బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది. ఈ టోటల్గా ఇలాగే ఉంటుందండి. మీకు వీవింగ్ మిస్టేక్ అంటే ఏం లేదు. ఒకసారి చూడండి, ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఫోల్డింగ్ దగ్గర ఇలా అవుతుంది అంతే. జస్ట్ ఇది తప్ప మిస్టేక్స్ ఏం లేదు. ఏంటంటే ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర కొంచెం మనకి జరీ అనేది కొంచెం అటు ఇటు పోతుంది కదా, సో అది మాత్రమే మిస్టేక్స్. టోటల్ శారీ అంతా కూడా ఉంటుంది, అంటే పళ్ళు బ్లౌజ్ అంతా ఉంటుంది. మిస్టేక్ మాత్రం అదొక్కటి చిన్న మిస్టేక్ అండి. మన బ్లౌజ్ పీస్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో సేమ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 250 రూపీస్ అండి. దీంట్లోనే మనకి డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది చూడండి, ఇదేమో మనకి లెహరియా ప్యాటర్న్లో కొంచెం డిఫరెంట్గా మనకి తీగల్లాగా వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. గ్రీన్కి రెడ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇంతకుముందు చూపించాను కదా, సేమ్ ఫస్ట్ చూపించిన మోడల్లో colours different, blue and pink colour. Next వచ్చేసి పింక్ అండి. పింక్కి బ్లూ కలర్ కాంట్రాస్ట్ కలర్, ఇది కూడా బాగుంది. పింక్కి బ్లూ. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీయండి, నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేసినట్లయితే ఇది చూడండి బ్లూ అండి, ఆల్ ఓవర్ డిజైన్లో ఈ మోడల్లో వచ్చేసింది పింక్ కలర్ బార్డర్. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ అండి. బ్లూ కలర్ శారీకి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇవి ఏ శారీ అయినా ఓన్లీ 250 రూపీస్ అండి. ఇది వచ్చేసి మంచి బ్రిక్ కలర్, బ్రిక్ కలర్కి వాయిలెట్ కలర్ మిక్సింగ్లో వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇది వచ్చేసి రెడ్, రెడ్ మెరూన్, రెడ్ మెరూన్కి బ్లూ కలర్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి గ్రీన్, మనకి మెహందీ గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలర్ అయితే వచ్చేసింది. దానికి లైట్ బ్లూ కలర్ అయితే బార్డర్ వచ్చేసింది. ఈ శారీస్లో మీకు ఏది నచ్చినా కూడా ఓన్లీ 250 రూపీస్. స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. Limited stock. Weaving mistake అంటే జస్ట్ ఈ ఫోల్డింగ్స్లలో మనకి మిస్టేక్ అనేది ఉంటుంది. అన్నిటికీ ఉంటుందని కూడా చెప్పను, కొన్ని శారీస్కి అయితే ఉంటుంది. నెక్స్ట్ వేరే కలెక్షన్ చూద్దాం. మనకి కాటన్ సిల్క్లో అయితే వచ్చేసిందండి. కొంచెం పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది కూడా పెద్ద మిస్టేక్ ఏం లేదు. ఈ వీవింగ్ ఉంటుంది కదా బార్డర్లో, చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉన్నాయి. బార్డర్లో వీవింగ్ మిస్టేక్ ఇలా లైన్స్ లాగా వచ్చేసింది అనమాట. చెరీ మధ్య మధ్యలో ఇక్కడ లైన్స్ కనిపిస్తుంది కదా, జస్ట్ బార్డర్లో ఇలా లైన్స్ వచ్చేసింది అనమాట. మిస్టేక్ అది మాత్రమే. టోటల్ శారీ అంతా మీకు ఈ విధంగా వచ్చేసింది. పైన వచ్చేసి చిన్న బార్డర్, మధ్యలో వచ్చేసి మంచి ఎలిఫెంట్ డిజైన్ అనేది వచ్చేసింది.
ప్యారెట్ డిజైన్ కూడా ఉందన్నమాట. Pink and green colour combination. దీనికి మనకి పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చేసి పింక్ కలర్లో వచ్చేసింది. శారీలో ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ బ్లౌజ్కి అయితే వచ్చేసింది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 250. దీనికి కూడా దీంట్లో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి yellow and green colour. First చూపించింది parrot green and pink, only 250 rupees. వచ్చేసి మనకి క్రష్డ్ ప్రింట్ శారీస్ అండి. మనకి మైకా ప్రింట్, ఫాయిల్ ప్రింట్తో చాలా శారీస్ అయితే వచ్చేసాయి కదా. పైన మొత్తం ప్రింట్ ఉంది, బార్డర్లో కూడా ప్రింట్ ఉంటుంది. మధ్యలో వచ్చేసి కౌ డిజైన్. ఈ ప్రింట్ అనేది పోదు, కానీ ఇక్కడ లాస్ట్లో ఎడ్జ్లో ఇచ్చారు కదా, ఆ ప్రింట్ అయితే పోతుందండి. ఇప్పుడు మిస్టేక్ ఏంటంటే ఈ ప్రింట్ అనేది కొంచెం మిస్ప్రింట్ అయితే అయ్యింది. సో దానివల్ల మీకు తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాము. డైలీ వేర్కి లేదంటే హాఫ్ శారీస్కి స్టిచ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ అయితే గ్రాండ్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి, చిన్న చిన్న ప్రింట్తో వచ్చేసింది. ఇది మొత్తం పళ్ళు పార్ట్. దీంట్లో కూడా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇదైతే శారీ వచ్చేసి జస్ట్ 150 రూపీస్ అండి. టోటల్ శారీ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ పీస్ ఉంటుంది. బట్ మిస్టేక్ ఏంటంటే ఈ ప్రింట్ అనేది అక్కడక్కడ పోతుంది. ఇది చూడండి, మిస్ప్రింట్ అయింది, కొంచెం లైట్గా పోయింది అనమాట. సో అదొక్కటే మిస్టేక్. చూడండి, ఇందులో ఇంకో కలర్. దీంట్లో ప్రింట్ మధ్యలో డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. దీంట్లో చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్లో వచ్చేసింది, pink and green colour. Next వచ్చేసి మెరూన్ అండ్ గ్రీన్. ఇవన్నీ కలర్స్ అండి, చాలా ఉన్నాయి. ఓన్లీ 150 రూపీస్. ఎవరికైనా కావాలంటే కొంచెం తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఇంకా దీంట్లోనే మీకు వేరే డిజైన్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు పోచంపల్లి. ఇవన్నీ కూడా only 150 rupees per sari. Shipping charges మాత్రం ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ మీకు ఇదంతా ఫాయిల్ డిజిటల్ ప్రింట్ టైప్లో వచ్చేసింది అనమాట. ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ బార్డర్ అయితే వచ్చేసింది. ఒకసారి బార్డర్ కూడా క్లియర్గా చూపిస్తాను. కింద బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది, గా బార్డర్ టైప్లో. ఈ బార్డర్ మాత్రమే మిస్ప్రింట్ అండి, ఒక బార్డర్లో మాత్రం మిస్ప్రింట్. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఓన్లీ 150 రూపీస్. ఇంకా నెక్స్ట్ డిజైన్ వచ్చేసి దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ చూసుకున్నట్లయితే ఇది చూడండి, టోటల్ మనకి ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేసింది. దీనికి బార్డర్ వచ్చేసి జరీ బార్డర్. ఇది ఒక sari, only one sari, single sari ఉంది. ఇది మిస్ప్రింట్, డ్యామేజ్ అలాంటివి ఏం లేదండి, ఫ్రెష్ శారీ. బట్ ఒకటే శారీ ఉంది కాబట్టి మీకు ఆఫర్లో ఇస్తున్నాం 150 రూపీస్. ఇది వచ్చేసి మనకి బ్రాసో శారీ అండి, బ్రాసో శారీ. ఇది వచ్చేసి బార్డర్ చూడండి, ఇలా వచ్చేసింది బ్రాసో. మంచి డైలీ వేర్ మెటీరియల్, డైలీ వేర్కి అయితే పర్ఫెక్ట్. ఇదైతే 250 రూపీస్ అండి. దీంట్లో కూడా ఎలాంటి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏది లేదు, ఫ్రెష్ ఒకటే పీస్ ఉంది. ఇది కూడా ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. మనకి పళ్ళు పాటు ఇలా గ్రాండ్గా వచ్చేసింది. ఇది మాత్రం 250 అండి.
ఇప్పటివరకు చూసారు కదా, మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసి WhatsApp చేయండి. షిప్పింగ్ చార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి. శారీ పైన మీకు ప్రైజెస్ కూడా నేను రివీల్ చేశాను. ఇంకేమైనా డౌట్ ఉంటే WhatsApp చేయొచ్చు. Thanks for watching.